వికారాబాద్ జిల్లా తాండూరు తెలంగాణ గ్రామీణ బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్లు విత్డ్రా గోల్మాల్ కలకలం రేపుతుంది. బినామీ పేర్లతో ఉన్న అకౌంట్ల నుంచి బ్యాంకుల్లో ఉన్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ఫిక్స్డ్ డిపాజిట్లు డ్రా చేసి లక్షల స్వాహా చేశారు. దీనిపై తాండూరులో కలకలం రేపిందని చెప్పారు. ఈ మేరకు Tandur DSP బాలకృష్ణారెడ్డి మాట్లాడుతూ బ్యాంకు మేనేజర్ శ్రీనివాసరావు ఫిర్యాదు మేరకు విశాలాక్షి అనే మహిళ ఫిక్స్డ్ డిపాజిట్ నామినీ గడువు ముగియడంతో బ్యాంకుకు రావడంతో విషయం బయటకు వచ్చింది. దీంతో బ్యాంకులో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగి ప్రేమ్ అదుపులోకి తీసుకుని విచారణ చేపడుతూ ఉండగా ఈ వివరాలు తెలిపారు. ఇప్పటి వరకు సుమారు 2 ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించి 6,04,000 రూపాయలు స్వాహా చేసినట్లు గుర్తించారు అధికారులు.
తాండూరు పట్టణంలో ఉన్న తెలంగాణ గ్రామీణ బ్యాంక్ యొక్క చీఫ్ మేనేజర్ శ్రీనివాసరావు గారు ఒక ఫిర్యాదు చేశారు. దాంట్లో ఏమంటే ఆ యొక్క బ్యాంక్ కస్టమర్ అయిన ఒక విశాలాక్షి అని ఒక కస్టమర్, ఆమె చాలా కాలం క్రితం ఎఫ్డి చేసింది కొంత అమౌంట్ని. ఎఫ్డి చేసిన అమౌంట్ కంప్లీట్గా మెచ్యూర్ అయిన తర్వాత వేరే గుర్తు తెలియని వ్యక్తులు ఆమె పేరు మీద ఉన్న ఎఫ్డీసిన రెండింటిని ఆమెనే వచ్చి విత్డ్రా చేసుకున్నట్టుగా ఒక తప్పుడు వ్యక్తితో చేసి ఆ డబ్బులు మొత్తం తీసుకున్నా అని చెప్పి ఆ విశాలాక్షి అనే ఆమె కంప్లైంట్ చేయడం జరిగింది బ్యాంక్ మేనేజర్కి. దాని మీద వాళ్ళు పరిశీలించి ఎవరో తప్పుడు వ్యక్తి ఇంపర్సనేషన్ ద్వారా వాళ్ళు ఎఫ్డీలు విత్డ్రా చేసినట్టుగా గ్రహించి అది విచారణ కొరకి తాండూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద మేము కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. దాంట్లో ప్రాథమికంగా ఆ బ్యాంకులో పనిచేసే ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ మీద వాళ్ళు అనుమానం వ్యక్తపరిచారు. ఈ రెండు ఎఫ్డీలో ఒకటి కంప్లీట్గా మెచ్యూరిటీ అమౌంట్ అయింది 2,84,000, మరొకది 3,15,000, మొత్తం కలిపితే 6,04,000 రూపాయలు మేము మిస్అప్రాప్రియేట్ జరిగింది అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇట్టి కేసు విచారణ జరుగుతుంది. విచారణ జరిగిన తర్వాత దాంట్లో ఎవరెవరు ఉన్నారు బాధ్యులు, ఎవరు చేశారని చెప్పి ఫైనల్గా అవుట్పుట్ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు తెలియపరుస్తుంది. 16వ తారీఖు.